Welcome to Sairam kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి దోసకాయ పప్పు అండి. ఇది ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది మీరు ఇంట్లో కూడా చాలా టేస్టీగా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఇది ఈ పప్పు అనేది మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. దోసకాయలు, టమోటాలు, పచ్చిమిరకాయలు ఈ విధంగా శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకోవాలండి. నేనైతే ఒక దోసకాయ తీసుకున్నాను, ఒక టమోటా తీసుకున్నాను, రెండు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని ఈ విధంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్నాం కదా దోసకాయలు, టమోటాలు, అవి ఇందులో వేస్తున్నాను. సరే, ముందుగా దోసకాయలు వేస్తున్నాను. ఆ తర్వాత టమోటాలు, ఆ తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిరకాయలు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది తీసుకోవాలండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, చింతపండు మీరు వేసుకునేటప్పుడు కొంచెం చూసుకోవాలండి. మనకి చింతపండు విత్తనాలు ఉంటాయి కదా, ఇవి తీసేసుకోండి. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను దీంట్లో. ఈ వాటర్ అనేది మీరు ఎలా చెక్ చేసుకుంటారంటే, మీరు ఇలా తిప్పుతూ ఉంటారు కదా అండి, ఇట్లా తిప్పుతూ ఉండండి. తిప్పేటప్పుడు మనకి ముక్కలు అనేవి పైకి తేలుతున్నట్టు అనిపిస్తాయి కదా, అప్పుడు మనకి నీళ్ళు అనేవి సరిపోతాయండి. అలాగే కొంచెం పసుపు అనేది దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు వేసుకున్నాను కదా అండి. ఇప్పుడు ఇది మొత్తం శుభ్రంగా ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి దీన్ని పొయ్యి మీద పెట్టాలండి. ఆ తర్వాత ప్రాసెస్ ఏంటో నేను చెప్తాను. చూస్తున్నారు కదా అండి, మీరు పొయ్యి మీద పెట్టుకున్నప్పుడు మనము మరీ అంత హై పెట్టుకుండా అంత లో పెట్టుకోకుండా ఒకరో మీడియంలో పెట్టాలండి. ఇవి మూడు విజిల్ వచ్చేంత వరకు పొయ్యి మీద ఉంచాలి. మూడు విజిల్ అయిపోయిన తర్వాత మనం ఈ కుక్కర్ అనేది కిందకు దించుకొని విజిల్ అనేది ఉందో లేదో చెక్ చేసుకొని దీని మీద మనం ఇప్పుడు కుక్కర్ మూత అనేది ఓపెన్ చేసుకోవాలండి. దీన్ని అనేది బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లో సరిపడంత ఉప్పు అనేది వేసుకుంటాం. దీనికి సరిపడి ఉప్పు వేసుకున్నాను. అలాగే దీనికి సరిపడ కారం అనేది వేసుకుంటున్నానండి. ముందుగా మనం ఈ బాండీలు అనేది టూ స్పూన్స్ ఆయిల్ అనేది తీసుకుంటున్నానండి.
ఇప్పుడు మనం ఈ బాణాలు అనేది పొయ్యి మీద పెట్టుకోవాలండి. మనము ఈ నూనె అనేది కాలిన తర్వాత దీంట్లో తిరగమాత గింజలు అనేవి వేసుకోవాలి వేసుకుంటామండి. ఈలోపు మనం ఏం చేస్తామంటే, మనం ఇందాక పప్పులో ఉప్పు కారం అనేది వేసుకున్నాం కదా అండి, దాన్ని కూడా కొంచెం ఆ పప్పు అనేది కూడా కొంచెంసేపు పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను దీన్ని. దీనిలో తిరగమాత గింజలు నేను జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ తీసుకుంటున్నానండి. ఇప్పుడు నూనె అనేది కాలింది కదా, ఈ తిరగమాత గింజలు అనేవి నూనెలో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఆవాలు అనేవి చిటపట చిటపట అనేంత వరకు నూనెలో ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదా అండి, ఈ విధంగా ఆవాలు చిటపట చిటపట అన్న తర్వాత కొద్ది కరివేపాకు అనేది తీసుకొని దీంట్లో వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం ఇంగువ అనేది తీసుకొని వేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని మొత్తం మనం ఇంత పప్పు ఉడకబెట్టుకుంటాం కదా అండి, ఇది మొత్తం దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను పొయ్యి ఆపేస్తున్నాను. మీరు తిరగమాత అనేది పప్పులో వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, కారం, తిరగమాత ఇవన్నీ పప్పుకు పట్టేంత పప్పు పప్పుకు పట్టాలండి. అందుకని మనం పొయ్యి మీద ఉంచుకుంటున్నాము. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పొయ్యి మీద ఉంచుకోవాలండి. ఈలోపు మనం కొద్ది కొత్తిమీర అనేవి రుచికి యాడ్ చేస్తున్నానండి పప్పులో. ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పొయ్యి మీద ఉంచుకోవాలండి. దీన్ని కొంచెం మరీ అంత హైలో కాకుండా అంత లో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ పప్పు అనేది మనం చూసుకుందామండి ఎలా ఉడికింది. సరే కదా అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం పప్పు మీద అనేది మూత తీసుకున్నాము. పప్పు చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు పప్పు అయిపోయింది కదా అండి, దీన్ని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పు అనేది మనం కిందకి దించుకోవాలండి. పప్పు అనేది దించుకున్న తర్వాత మనం దీన్ని బాగా కలుపుకోవాలండి అటు ఇటు. చూసారు కదా పప్పు అనేది ఎంత రుచిగా ఉందో, ఎంత కలర్ఫుల్ గా బాగుందో. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందండి. ఇప్పుడు మా నాన్న తినాలి, నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అంతే.
ఇప్పుడు ఈ పప్పు అనేది మా నాన్న రుచి చూసి చెప్పబోతున్నాడండి, ఎలా ఉందో ఏంటో అని. చూద్దాము మా నాన్న ఏమంటారో. మా నాన్నకి నెయ్యి అంటే భలే ఇష్టం అండోయ్, అందుకే నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు మా నాన్న దీన్ని చూసి నాకు ఎలా ఉందో చెప్పబోతున్నాడు.
పప్పు మీద.
ఎలా ఉంది నాన్న?
బాగా వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పు, ఆ నెయ్యి వేసుకొని దోసకాయ పప్పు తింటుంటే బా చెప్పలేమండి. అందులో మేము కొన్న పప్పు కూడా కాదు, పట్టించిన పప్పు ఇంకా టేస్ట్గా ఉంది అసలు, చాలా బాగుంది. కొన్న పప్పు కన్నా పట్టించిన పప్పే చాలా రుచిగా ఉంటుందండి. వేపిన పప్పు అని, నీళ్ళల్లో నానబెట్టిన పప్పు అని ఇట్లా రెండు మూడు రకాలు ఉన్నాయి. మేము నీళ్ళలో నానబెట్టిన పప్పేనండి వేప ఇది మిషన్కి ఇచ్చింది. చాలా బాగుందండి, రుచి కూడా బాగుంది. దోసకాయ పప్పు కొత్తిమీర వేయడం వల్ల ఇంకా టేస్ట్ వచ్చింది. Thanks అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వీళ్ళ వంటలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి.